ఇక వీళ్ళ దత్తత పుత్రికి ఇది. ఇక్కడ దోస్తు మేరా దోస్తు అని రాయాలి, ఏమో రాస్తాను. దోస్తుకు సర్వీస్ ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డుపై మాజీ మన్ మిత్రుడి పాగా. సర్వీస్ రోడ్డు ఉండాల్సిన స్థలంలో నిర్మాణాలు చేసిండట. ఏం నిర్మాణాలు చేసిండు? రోడ్డు సేకరించిన భూమి అన్యాక్రాంతం. నూట యాభై కోట్లు విలువ చేసే భూమిలో తిష్ట. బీఆర్ఎస్ మాజీ మంత్రి అండతో అక్రమాలు. రెండు వేల పద్దెనిమిది నుంచి యథేచ్ఛగా క్రమాలు క్రమ విక్రయాలు. సర్వీస్ రోడ్డు లేక ప్రజలు తీవ్ర ఇక్కట్లు. ఘట్కేసర్ ఔటర్ జంక్షన్ భూ మాయా స్థలాల అక్రమాలపై విచారణకు డిమాండ్ చేయరి. నిజంగా కూడా ఏం చేయాలనుకుంటారో విచారణ చేయరి, అన్ని చేయరి, కాదని ఎవ్వరు అడగరు ఈడ. కానీ లేనిపోని కుండపోరు ముచ్చట్లన్నీ కలిపి బట్టకు బట్ట ఏంది బట్ట మీద కలిసి మీదేసే ప్రయత్నం అయితే చేయకూరి. ఇక చూడుర్రి ఏడా ఢిల్లీలో మల్లికార్జున్ ఖర్గేతో మంత్రులు సీతక్క, జూపల్లి, భట్టి, కొండా సురేఖ, పొన్నం పద్నాలుగు సీట్లు పక్కా. లోక్సభ ఎన్నికల పోరు మొదలైనట్లే ప్రచార వ్యూహాలకు పదును పెట్టండి. తెలంగాణ కోఆర్డినేటర్లతో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే. అన్నా టిఫిన్ చేయాలి, ఎవరికి ఫోన్ చేయాలి? ఢిల్లీకి ఫోన్ చేయాలి. అన్నా లంచ్ చేయాలి, ఎవరికి ఫోన్ చేయాలి? ఢిల్లీకి ఫోన్ చేయాలి. అన్నా డిన్నర్ చేయాలి, ఎవరికి ఫోన్ చేయాలి? ఢిల్లీకి ఫోన్ చేయాలి. ఈడ తెలంగాణలో కార్పొరేషన్ పదవులు రావాలంటే ఏం చేయాలి? ఢిల్లీకి ఫోన్ చేయాలి. తెలంగాణలో ఎమ్మెల్సీలు ఇవ్వాలంటే ఎవరికి ఫోన్ చేయాలి? ఢిల్లీకి ఫోన్ చేయాలి. తెలంగాణకు సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఏం చేయాలి? ఢిల్లీకి ఫోన్ చేయాలి. గీదే బతుకులు ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళే. ఢిల్లీ ఏంది అంటే ఢిల్లీ పెద్దల కింద బానిసలు బతుకులు బతుకుతున్నారు వీళ్ళందరూ. అప్పుడేమో కేసీఆర్ అన్నారుగా కుటుంబ పాలన, నియంత పాలన ఇవన్నీ. ఇప్పుడు ఇగో కాంగ్రెస్లో మీది కూడా మీది ఢిల్లీ పాలన కిందికి వస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ తెలంగాణలో పరిపాలిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీ పాలన కిందికి వస్తుంది. భజన చేసుకోరు, ఇట్లా భజన చేద్దామా రామహరి అని భజన చేసుకోరు.